చికెన్ తెచ్చి చేతిలో పెట్టి ఏమన్నారో తెలుసా? చికెన్ కూర కాదు నువ్వు వండాల్సింది, చికెన్తో చెక్కలు వండన్నారు. చెక్కలేంటి, నాకేం అర్థం కావట్లేదు, ఏం మాట్లాడుతున్నావు అంటే, చికెన్తో చెక్కలే కావాలి నాకు, బయట నేను ఒక చోట తిన్నాను రోడ్డు మీద, ఇట్లా మామూలుగా బళ్ళు ఉంటాయి కదా చికెన్ బళ్ళు, దాని మీద తిన్నాను అంటే సరేలే అని చెప్పేసి చికెన్ తెచ్చారు, నా చేతిలో పెట్టారు. అలాగే 3 రకాల పిండిలు కూడా నేను రెడీ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్, బియ్యపిండి, శనగపిండి, అలాగే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, మాకు కొద్దిగా మసాలా పొడి, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చికెన్ని ఫస్ట్ మిక్సీలో వేసి మరపట్టిస్తాను. అదేనండి, మిక్సీ జార్లో వేసి మెత్తటి చికెన్ తీసుకోవాలి. ఆ చికెన్ ఇలా మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకోండి.
ఉప్పు, కారం, పసుపు, నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంకేం వేస్తావు?
నేనైతే ఇక్కడైతే ఒక పావు కేజీ చికెన్ దాకా మెత్తటి చికెన్, బోన్ అసలు ఉండకూడదు, బోన్లెస్ చికెన్ అనమాట. ఆ చికెన్ని ఇలా మిక్సీ పట్టుకొని ఒక
అంతే కదా.
సారీ అయిందిగా.
గిన్నెలోకి వేసుకుందాము. ఈ చికెను చాలా అంటే మరీ లేతగా ఉండకూడదండి,
ఒక్కసారి వీడియో తీసుకో.
వీడియో
మరీ ముద్దుగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి.
అసలు ఇదేమి పగలేదుగా.
అలాంటి చికెన్ తెచ్చుకోండి.
ఒకటే పగిలింది.
ఈ
ఆ
ఎక్కడ
చికెన్ చెక్కలకి చాలా బాగుంటుంది.
పెద్దది బాగుంది, పెద్దది
ఈ చికెన్ చెక్కలు ఎక్కడ దొరుకుతాయి బయట అంటే, మనకి ఎక్కువగా చికెన్ మసాలా బండ్లు ఉంటాయి
పెద్ద దాంట్లో సరిపోదేమో, ఏమే సరిపోదేమో.
సరిపోదు కదా, అది నానబెట్టాలి గంట, అప్పుడు నువ్వు వంట చేయాలి.
చూడండి, ఏదో ఐస్ క్రీమ్ పుల్లల్లాగా లేదంటే చికెన్ చెక్కల్లాగా వడల్లాగా అమ్ముతారు, అక్కడ దొరుకుతాయి అన్నమాట.
ఇది పనికి రాదంటావు అసలు.
కొద్దిగా పసుపు వేసాను ఈ చికెన్లో.
అసలు కారిపోతుంది నీళ్ళు పోయి.
తర్వాత కారం, రుచికి సరిపడా కారం, పెద్ద
మరి మెత్తకుంటున్నా కానీ అమ్మ
ఆ
చెంచా కారం వేసానండి.
మెత్తకుందని చెప్పాను.
ఒక్కటి సౌండ్ తగ్గించేస్తారు.
ఈ చికెన్ చెక్కలు నాకు కూడా ఒకసారి తెచ్చిపెట్టారు, చాలా బాగుంది, ఎలా చేస్తారా అనుకున్నాను. మా ఆయన అయితే ఆ బండి దగ్గర నుంచొని ఎలా వండుతారో చూసి నాకు చెప్పి చేయించుకుంటున్నారు.
కాదు కదా, పెద్ద పగలేదు,
తర్వాత ఉప్పు వేసాను. తర్వాత మసాలా పౌడర్ ఇప్పుడు వేసేది.
చాలా పెద్దది.
ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మనం ఏం వేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద చెంచా వేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ ఒకసారి కలిపేస్తున్నాను.
పోయి దాంట్లో చూపించి తీసుకోవచ్చు.
అసలు ఆ మాట తీసేస్తాను, ఆ మాట కట్ చేసేద్దాం.
కలిపిన తర్వాత ఇందులో పిండి వేసుకోవాలి. మనకి చెక్కలా రావాలి కదా, దానికోసం పిండ్లు 3 రకాల పిండ్లు అయితే వేస్తున్నానండి. ఏమేం పిండ్లు వేస్తున్నాను అంటే, ముందు నేను కార్న్ఫ్లోర్ పిండి అయితే ఒక 2 చెంచాలు వేస్తున్నాను. 2 చెంచాలు కార్న్ఫ్లోర్. ఆ తర్వాత ఇంకొక 2 చెంచాలు శనగపిండి అండి. ఇది శనగపిండి. ఫస్ట్ కార్న్ఫ్లోర్ వేసాను, ఇప్పుడు శనగపిండి వేసాను. మళ్ళీ బియ్యపిండి, క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట.
వద్దు, అయ్యో వాటర్ అంతా పాడైపోతుంది. దీని మీద ఇంకో బాసింది.
బియ్యపిండి కూడా ఒక 2 చెంచాలు. ఈ పౌడర్లు మొత్తం వేసేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
మీరు కొద్ది కరివేపాకు తీసుకురా బయట నుంచి,
అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవి కూడా
ఉంది అదే
మరి ఇక్కడి నుంచైనా తీసుకున్నా.
వేసేసి బాగా కలిపేసి, ఈ కలిపిన ఈ ముద్దని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసేయండి. చెక్కలకి కరెక్ట్. ఇలా కలిపిన తర్వాత ఇంకొక 2 కూడా కలుపుకోవాలండి. అదేంటంటే కొద్దిగా ఆయిల్, ఒక 2 చెంచాల ఆయిల్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు. తర్వాత కొద్దిగా నిమ్మరసం, అవి కూడా వేసి అప్పుడు కలపాలి. కలిపేసేసి దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేస్తే పిండి అనేది మనకి చెక్కలు వేసుకోవడానికి రెడీ అయిపోతుంది.
నేనైతే ఇక్కడ అన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేస్తున్నాను. కలిపిన ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట సేపు వదిలేద్దాం. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ ముద్దను తీసుకొచ్చి చెక్కల్లా ఒత్తుకొని ఇందులో డీప్ ఫ్రై చేసుకోవడమే. కొద్దిగా చికెన్ ముద్దని ఇలా తీసుకోవాలి. తర్వాత ఇలా కవర్ పైన కొద్దిగా నీళ్లు రాసుకుని ఈ చికెన్ ముద్దని దానిపైన పెట్టి ఇలా చెక్కలా ఒత్తుకొని ఆయిల్లో వేసేస్తే ఫ్రై చేయటమే. ఇదిగోండి ఇక్కడ నేను కవర్ మీద చెక్కలా ఒత్తాను. దీన్ని తీసుకొచ్చి బాగా కాగిన నూనెలో వేసి బాగా ఫ్రై చేయాలండి. డీప్ ఫ్రై బాగా ఎంత డీప్ ఫ్రై అయితేనే, ఇది ఆయిల్ కాగిందో లేదో టెస్ట్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసాను కానీ పెద్దగా కాగినట్టు అనిపించలేదు. ఆయిల్ కాగేదాకా వెయిట్ చేశాను. బాగా వేడి అయినాక అప్పుడు చికెన్ చెక్కల్ని ఇందులో వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ చికెన్ చెక్కలు అయితే గబగబా చేసి గబగబా వేయించేస్తున్నాను. కానీ ఇది లైట్గా ఫ్రై అయిన వెంటనే తీసేయకూడదండి. బాగా లోపల వైపు కూడా బాగా మనకి ఫ్రై అవ్వాలంటే ఇదిగోండి ఈ కలర్ అయితే రావాలి. ఈ కలర్ వస్తేనే చికెన్ చెక్కలు అనేది బాగా వేగినట్టు గుర్తుపెట్టుకోండి. పై పైన మామూలు షేడ్ వచ్చి అంటే కొద్దిగా గోల్డెన్ కలర్ రాగానే తీసేయకూడదు. ఇట్లా ఉన్నప్పుడు తీయకూడదండి, సరిగ్గా లోపల వేగదు. ఇంకా దీన్ని బాగా వేపాలి.
చికెన్ చెక్కలు అయితే రెడీ అయిపోయానండి. చూడటానికి ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. వీడియో నచ్చితే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.